అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. మనం ప్రతి ఇంట్లో ప్రతినిత్యం వాడే ఆహార పదార్థాలు పాలు తప్పనిసరిగా ఉంటాయి. పాల విషయానికి వస్తే ఇటీవల కాలంలో మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఈ సోషల్ మీడియా బాగా వచ్చిన తర్వాత ఏ పాలు తాగాలో ఏ పాలు తాగకూడదు అనేది అర్థం కావట్లేదు అనమాట. ఎందుకంటే ప్రతిదీ అడల్ట్రేషన్ అంటున్నారు, కొంతమంది గేదె పాలు తాగమంటున్నారు, కొంతమంది ప్యాకెట్ పాలు తాగమంటున్నారు, కొంతమంది ప్యాకెట్ పాలు వద్దంటున్నారు, కొంతమంది గేదె పాలు డైరెక్ట్ తాగితే బ్యాక్టీరియా ఉందంటున్నారు. ఇవన్నీ కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంది. జస్ట్ ఈ విషయాలు మనకున్న నాలెడ్జ్ తెలుసుకోవడానికి సికింద్రాబాద్ సమీపంలో తార్నాకలో విజయ డైరీకి రావడం జరిగింది. విజయ డైరీలో అమిత్ కుమార్ రెడ్డి గారు చైర్మన్గా ఇటీవల బాధ్యతలు స్వీకరించారు. వారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుని దాని తర్వాత వాళ్ళ టెక్నికల్ టీం ద్వారా టెక్నికల్గా తెలుసుకుందాం. వారి దగ్గర ఉండి వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రసాద్ గారు. నమస్కారం.
నమస్తే. మన భారతదేశానికి ఆయుపట్టైన వ్యవసాయ రంగం పాడి పరిశ్రమలో ఇది మెయిన్. మీకు విజయ డైరీ అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది డివైడ్ అయిన తర్వాత విజయ తెలంగాణ, విజయాంధ్ర అయింది కదా. రైతులకు ఏ రకంగా మీరు ప్రైస్ ఇవ్వగలుగుతున్నారు, గిట్టుబాటు ధర?
ఇప్పుడు ప్రసాద్ గారు, మనము ఆలోచన చేసినట్టయితే తెలంగాణ రాష్ట్రం రైతులకు మంచి పాలకు గిట్టుబాటు ధర కల్పిస్తూ ఉంది.
ఓకే.
మార్కెట్లో మేము రేటు డిసైడ్ చేసే కంటే ముందు మేము ఆలోచన పెట్టుకునేది ఏంటంటే, సహకార రంగంలో పనిచేస్తున్నటువంటి అనేక డైరీలైనా కానీ, లేకపోతే ప్రైవేట్ రంగంలో అయినా అనేక డైరీలైనా కానీ, వాళ్ళు రైతులకు ఇచ్చే రేటు కంటే మేము కొద్దిగా ఎక్కువ ఇచ్చే ప్రయత్నమే చేస్తాం. ఎందుకంటే మనం ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ఒక మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉంటుందో, కనీస మద్దతు ధర అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ లక్ష్యంతో రైతులకు మేము ఒక బేస్ రేట్ సెట్ చేస్తాము. మా రేటుకి అనుగుణంగానే మిగతా సహకార డైరీలు కానీ మిగతా ప్రైవేట్ డైరీస్ కానీ వాళ్ళ ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అనేవి డిసైడ్ చేస్తాయి. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో one of the highest rate మనం పే చేస్తూ ఉన్నాము. సుమారు ఆవు పాలకైతే 320 రూపాయలు ఇది టోటల్ సాలిడ్స్కి, అంటే సుమారు లీటర్కి 38 నుంచి 39 రూపాయల వరకు లీటర్కి, అరౌండ్ 3.5% ఫ్యాట్, 8.5% SNFకి.
ఓకే, ఏ ఫ్యాట్ కంటెంట్ ఉంటే సార్? Okay sir.
అదేవిధంగా ఒకవేళ మనము గేదె పాలు అనుకుంటే గేదె పాలకు సుమారు మనము 850 రూపాయలు కేజీ ఫ్యాట్కి, అంటే సుమారు మనకు 52 నుంచి 53 రూపాయలు మనకు లీటర్కి ఇది గేదె పాలకైతే.
కేజీ ఫ్యాట్కి అంటే గేదె పాలు అంటే ఏ పర్సెంట్
ఇది తెలంగాణ రాష్ట్రం కానీ లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఇది one of the highest rate అనమాట. మిగతా ప్రైవేట్ డైరీస్ పక్క రాష్ట్రాల్లో కర్ణాటక మీరు చూసుకున్నట్టయితే, మహారాష్ట్ర చూసుకున్నట్టయితే, లేకపోతే ఆంధ్రాలో చూసుకున్న అయినా, తమిళనాడులో చూసుకున్న అయినా మన రేటు స్టాండర్డ్ అందరికంటే కూడా ఎక్కువగానే ఉండే ప్రయత్నం చేస్తున్నాం.
అంటే మీది చూసుకొని మిగతా ప్రైవేట్ డైరీస్ రేట్ ఫిక్స్ చేస్తున్నట్టు.
కరెక్ట్. ఎందుకంటే మన ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మనం ఇచ్చే రేట్ని బట్టి వాళ్ళు వాళ్ళ రేట్స్ డిసైడ్ చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే. ఫార్మర్స్ బెనిఫిట్స్ విషయంలో ఏమేమి ప్రొవైడ్ చేయబోతున్నారు సార్ మీరు?
మంచి ప్రశ్న. ఎందుకంటే మనము గడిచిన 2 సంవత్సరాలుగా విజయ తెలంగాణ ఫెడరేషన్ ఏదైతే ఉందో కొంచెం ఆర్థికపరమైన అంశాల్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్న మాట వాస్తవం. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఖర్చులు ఎక్కువగా ఉండడం ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి. అదేవిధంగా గడిచిన 3-4 సంవత్సరాలుగా మనం భారతదేశంలో కల్లా అత్యధిక ధర రైతుకు చెల్లిస్తూ ఉండడం వల్ల, పాల సేకరణ ఖర్చు ఏదైతే ఉందో అది కూడా అత్యధిక సంఖ్యలో ఉండడం వల్ల మనకు ఖర్చులు భారమై సంస్థ మీద ఆర్థికపరమైన నష్టాలు రావడం జరిగింది. దీనివల్ల మనం రెగ్యులర్గా ఇచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఫార్మర్స్ ఉన్నాయో అవి కొద్దిగా నెమ్మదించిన విషయం మటుకు వాస్తవం. అయితే అదర్వైజ్ మనం జనరల్గా ఇచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో ఫార్మర్స్కి సబ్సిడైజ్ రేట్ మీద ఫీడ్ ఏది మ్యాష్ కానీ పెల్లెట్ కానీ ఇస్తూ ఉంటాము. మనము ప్రతి ఏది క్వింటాల్ మీద సుమారు ఒక 300 రూపాయల దాకా మనము సబ్సిడీ ఇస్తూ ఉంటాము. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంచెం నష్టాల వల్ల అదొక 150 రూపీస్ 150 రూపాయల వరకే ఇవ్వగలుగుతూ ఉన్నాము అతి తొందరలో. ఎందుకంటే ఈ మధ్యనే కొంచెం ఖర్చులు తగ్గించుకునే దానికి ఎన్ని విధాలుగా ప్రయత్నం చేయాలనో ప్రభుత్వ సహకారంతో అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖర్చులు తగ్గించుకొని నష్టాల నుంచి అతి తొందరలో, నేను అనుకుంటే ఇంకొక 2-3 నెలల్లో మనం నష్టాల నుంచి బయటపడిపోతాం అనమాట. ఇది పెద్ద అచీవ్మెంట్.
Very good.
ఎందుకంటే ఒక 3 మాసాల ముందు సుమారు ప్రతి నెల 10 కోట్ల రూపాయల నష్టం నుంచి ఈరోజు ఒక 2 కోట్ల రూపాయల నష్టానికి రాగలగడం జరిగింది.
Okay okay
ఇంకొక 2-3 నెలల్లో ఈ 2 కోట్ల నష్టం నుంచి కూడా బయటపడి మనం సంస్థనే లాభాల్లోకి ఫస్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. లాభాల్లోకి వచ్చిన తర్వాత మనకు లాభం అనేది ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మనకు లాభాపేక్ష లేదు కాబట్టి మనకి ఏ లాభం అయినా కూడా సరే ఆ లాభాన్ని బోనస్ రూపంలో కానీ లేకపోతే రైతులకు ఇంకో కొన్ని మనం ఫెసిలిటీస్ కల్పించే దానికి మనం ఖర్చు పెడతాం కాబట్టి ఖచ్చితంగా లాభాల్లోకి వచ్చిన తర్వాత ఆ బెనిఫిట్స్ మళ్ళీ రైతులకే పాస్ ఆన్ చేస్తాం. అయితే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే సబ్సిడైజ్ రేటుకి ఫీడ్ ఇవ్వడం కానీ లేకపోతే టిప్ ఫండ్స్ ద్వారా వాళ్ళకు మనం మినరల్ మిక్చర్ కానీ లేకపోతే కాల్షియం సప్లిమెంట్స్ కానీ అందివ్వడం కానీ, అదేవిధంగా మనం ఈ లాస్ట్ 1.5 ఇయర్లో చేయలేదు కానీ అంతకంటే ముందు కేంద్ర ప్రభుత్వం సౌజన్యంతో ఒక మిల్ష్ యానిమల్ స్కీమ్ అని చెప్పేసి ఇది పాడి పశువుల అభివృద్ధి కోసం అని చెప్పేసి లోన్స్, సబ్సిడీ లోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా తొందరలో రివైవ్ చేద్దామనే ఆలోచన ఉంది. సో మేము కూడా కొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ బ్యాంకులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. అది తొందరలో ఆవులకు కొద్దిగా ఇబ్బంది కానీ అట్లీస్ట్ గేదెల వరకు మటుకు ఖచ్చితంగా మేము లోన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా సేకరణ నెట్వర్క్ ఎక్కడైతే ఉందో ఆ నెట్వర్క్లో భాగంగా ఎక్కడెక్కడైతే పాల ఉత్పత్తి తక్కువ అవుతుందో, ఎక్కడెక్కడైతే సేకరణ లక్ష్యాలను మేము అందుకోవాలనో అక్కడక్కడ ఖచ్చితంగా మేము బ్యాంకు లోన్ల ద్వారా గేదెలకు మటుకు ఖచ్చితంగా లోన్స్ ఇచ్చే సౌజన్యం కూడా అతి తొందరలో చేయబోతా ఉన్నాం. ఇవి అనేక రకాలుగా రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు. కాకపోతే రైతులకు నా విన్నపం ఏంటంటే గడిచిన కొన్ని మాసాలు 1-1.5 సంవత్సరం పైగా ఆర్థికంగా నష్టాల్లో ఉన్నాం కాబట్టి కొన్ని కొన్ని వెసులుబాట్లు మేము కల్పించలేకపోయాం. అతి తొందరలో మన సంస్థ మన కాళ్ళ మీదనే మన నిలబడే ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి లాభాల్లోకి రావడం జరుగుతుంది. ఆ లాభాన్ని మళ్ళా మీకు వెసులుబాటు అయ్యే విధంగా అనేక కార్యక్రమాలతోని అతి తొందరలో మళ్ళా మీ ముందుకు వస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
అది ఓకే సార్. ఇప్పుడు డైలీ ఎన్ని లీటర్ ప్రొక్యూర్ చేస్తున్నారు సార్ సుమారు?
ఇప్పుడు సుమారు నిన్నటి రోజున మనం 3,95,000 లీటర్ల వరకు నిన్నటి రోజున ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతుంది. మనం డిసెంబర్ మాసంలో నవంబర్ డిసెంబర్ పోయిన 2024 సంవత్సరం నవంబర్ డిసెంబర్ మాసాల్లో మనం 4,50,000 దాకా కూడా పాల ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. నిన్నటి రోజున మటుకు ఇప్పుడిప్పుడే మే జూన్లోకి వస్తున్నాం కాబట్టి 3,95,000 లీటర్ల దాకా సేకరణ ఉంది. అమ్మకాల మటుకు సుమారు 3,50,000 లీటర్ల దాకా మనకు అమ్మకాలు ఉన్నాయి. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఇది ఎండ్ కన్జ్యూమర్స్కి పాలు కానీ, పాల ఉత్పత్తులు కానీ, బాంబే మార్కెట్లో కానీ, ఢిల్లీ మార్కెట్లో కానీ, గీ కానీ, లేకపోతే బటర్ కానీ, లేకపోతే బాంబే ఢిల్లీ మార్కెట్స్లో టెట్రాప్యాక్ మిల్క్ కూడా అమ్మకాలు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో అతి తొందరలో నార్థన్ స్టేట్స్, కొండ ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే పాల ఉత్పత్తి పెద్దగా జరగదో ఆ ఏరియాలో కూడా మన టెట్రాప్యాక్ మిల్క్ పంపించేదానికి కూడా సరఫరా నెట్వర్క్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
సమ్మర్లో జనరల్గా తగ్గుతుంది సార్ ప్రొడక్షన్. ఆ టైంలో మరి మీరు డిమాండ్ రీచ్ కాగలిగారు ప్రొక్యూర్మెంట్?
మనకు ప్రొక్యూర్మెంట్ ఎప్పుడు ఇబ్బంది కాలే. నేను ఇందాక మీకు చెప్పినట్టుగా మనము మొత్తం భారతదేశంలోకెల్లా వన్ ఆఫ్ the highest అంటే అత్యధిక పాల సేకరణ ధర సేకరించే సంస్థగా ఉన్నాం కాబట్టి మనకు అవసరం ఉన్న పాల కంటే ఎక్కువ పాలే రావడం జరిగింది తప్ప ఎప్పుడు కూడా పాల ఉత్పత్తిలో కానీ సేకరణలో కానీ మనకు వ్యత్యాసం అనేది పెద్దగా రాలేదు. కాబట్టి సేకరణలో మటుకు పెద్దగా మనకి ఇబ్బంది కాలేదు.
అంటే నాకున్న డౌట్ ప్లస్ కన్జ్యూమర్కు ఉన్న డౌట్ ఏంటంటే అండి, విలేజ్ల్లో కానీ ఫార్మర్స్ దగ్గర కానీ గేదెలు కానీ ఆవులు కానీ మిల్కింగ్ యానిమల్స్ అనేవి తగ్గిపోతున్నాయి. కానీ డైరీల దగ్గరకు వచ్చే వరకు లక్షల లక్షల లీటర్ వస్తున్నాయి. ఇది నిజంగా ఒరిజినల్ క్వాలిటీ పాలా అల్టరేటెడ్ పాలు అనేది డౌట్ ఉంది సార్. దాన్ని ఎలా క్లారిఫై చేస్తారు మీరు?
అంటే దీన్ని మీరు ఒకవేళ ఆలోచన చేస్తే కన్జ్యూమర్స్ అందరూ కూడా ఆలోచన చేయాలా ఏంటంటే దీని పాలల్లో రెండు సెక్టర్స్ ఉంటాయి.
ఓకే అండి.
ఒకటి ఆర్గనైజ్డ్ సెక్టరు, ఒకటి అన్ఆర్గనైజ్డ్ సెక్టరు. సుమారు ఏ విధమైన ప్రైవేట్ డైరీస్ నుంచి కూడా మనం ప్రైవేట్ డైరీస్ కానీ లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి అనేక డైరీలు సహకార రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఉన్న అన్ని డైరీలు కలుపుకున్నా మనము ఆర్గనైజ్ సెక్టర్లో ఒక 20-25% వరకే పాల సేకరణ జరుగుతూ ఉంది. ఇంకో 70-75% మటుకు అనార్గనైజ్డ్ సెక్టర్. అనార్గనైజ్డ్ సెక్టర్ అంటే మన ఊర్లలో 4 గేదెలు 5 గేదెలు ఉండేవాళ్ళు ఆ పాలు ఊర్లలో కానీ లేకపోతే పట్టణాల్లో కానీ లూజ్ మిల్క్ అంటారు అనమాట.
అదే 4 గేదెలు, 5 గేదెలు, 10 గేదెలు. ఓకే, అవును,
ఆ లూజ్ మిల్క్ డాటా అనేది ప్రిసైజ్గా ఉండదు, కానీ మాకున్న సమాచారం ప్రకారం 70-75% దాకా ఆ లూజ్ మిల్క్ బిజినెస్ ఏదైతే ఉందో అది జరుగుతూ ఉంది. మీరు ఇందాక చెప్పినట్టుగా కల్తీ కానీ ఎక్కడన్నా నాణ్యతలో లోపాలు కానీ ఇవేమన్నా జరిగితే అవి లూజ్ మిల్క్లోనే జరుగుతాయి తప్ప ప్రాసెస్ చేసిన పాలు ఏవి చేసినా కూడా సరే, ఎందుకంటే పాలల్లో ముఖ్యంగా పాస్చరైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్.
అవునండి,
ఈ పాస్చరైజేషన్ అనేది ఎవరు చేస్తారు? ఒక డైరీనే చేయగలుగుతారు తప్ప అందరూ చేయలేరు. సో లూజ్ మిల్క్లో పాస్చరైజేషన్ అనేది ఉండదు కాబట్టి వాటిల్లో బ్యాక్టీరియల్ కౌంట్ కానీ లేకపోతే నాణ్యత కానీ అవి ఎవరు కూడా సర్టిఫై చేయలేరు. కాబట్టి ఎప్పుడైనా కన్జ్యూమర్ లూజ్ మిల్క్ కొనేటప్పుడు ఖచ్చితంగా ఎవరి దగ్గర నుంచి అయితే కొంటున్నామో ఆ వ్యక్తి నమ్మదగిన వ్యక్తేనా కాదా, ఆయన ఎక్కడి నుంచి పాలను సేకరిస్తున్నాడు అనేది చూడవలసిన అవసరం ఉంది. ఏవైతే ప్యాకెట్ పాలు ఉంటాయో అది ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఎటువంటి డైరీస్ అయినా కూడా సరే, ఆర్ సహకార రంగంలో ఉన్నటువంటి మాలాంటి డైరీస్ అయినా కూడా సరే, ఎవరైనా కూడా సరే మినిమం డెఫినెట్లీ ఖచ్చితంగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాం, పాస్చరైజేషన్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఆర్గనైజ్డ్ సెక్టర్లో మటుకు పెద్దగా పాల మన నాణ్యతలో కానీ కల్తీలో కానీ ఆస్కారం తక్కువ ఉంటుంది. లూజ్ మిల్క్ ఏదైతే అనార్గనైజ్ సెక్టర్లో ఉందో అక్కడ మటుకు ఎక్కువ జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ వాస్తవాలు వినియోగదారులు కూడా తెలుసుకొని వాళ్ళ ఏదైతే కన్జంప్షన్, వాళ్ళ వినియోగం ఏదైతే ఉందో ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే మంచిది. ఎందుకంటే పాలు అనేవి చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి కుటుంబానికి సంబంధించిన అవసరం కాబట్టి అది పాల రూపంలో అయితేనేమి, లేకపోతే పెరుగు రూపంలో అయితేనేమి, లేకపోతే స్వీట్లు కానీ దేని విధంగా మనం చూసుకున్నాను కూడా సరే ప్రతి ఒక్క కుటుంబానికి ఆరోగ్యపరమైన అంశం కాబట్టి తీసుకునేటప్పుడు, నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మంచి సంస్థ నుంచి తీసుకోండి. లూజ్ మిల్క్ కొంటుంటే మటుకు కొనొద్దని చెప్పేసి నేను చెప్పట్లేదు, కొంటున్నప్పుడు మటుకు ఏ రైతు నుంచి వస్తుంది, నిజంగానే వాళ్ళు మంచి పద్ధతులను ఉపయోగించి పాలను ఉత్పత్తి చేస్తున్నారా లేదా, లేకపోతే మధ్యలో కొంతమంది ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కొంటున్నప్పుడు మరి అవి వాస్తవికంగా మనకు మంచి పాలు వస్తున్నాయా రావట్లేదా, ఏమైనా కల్తీ జరుగుతుందా లేదా, లేకపోతే కల్తీ అనేది ఒక రకం, కల్తీ కాకుండా కరెక్ట్ టైంకి ఇప్పుడు రాత్రి పాలు పట్టిన తర్వాత పొద్దున ఒకవేళ సప్లై చేసినట్టయితే మధ్యలో ఎక్కడ కూడా మీరు ఆ పాలను చల్లబరిచే ప్రయత్నం, అంటే మిల్క్ చిల్లింగ్ అంటారు, రెఫ్రిజిరేట్ కానీ ఏం చేయకపోతే రాత్రి పిసికిన పాలను ఒకవేళ పొద్దున మనం ఒకవేళ ఎవరికన్నా కన్జ్యూమర్కి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా దాంట్లో హై బ్యాక్టీరియల్ కౌంట్ ఉంటుంది.
అవునండి, అవును.
ఆ బ్యాక్టీరియల్ దాంట్లో నిజంగా చెప్పాలంటే దాంట్లో కల్తీ ఏం జరగల, కానీ పాలను పద్ధతి ప్రకారం ప్రాసెస్ చేయకపోవడం వల్ల, చిల్లింగ్ చేయకపోవడం వల్ల దాని నాణ్యత అనేది డెఫినెట్లీ దెబ్బతింటుంది. దానివల్ల ఖచ్చితంగా మనం ఒకవేళ అట్లాంటి పాలను మనం కన్స్యూమ్ చేసినట్టయితే డెఫినెట్లీ ఆ పాలలో పెరిగిన బ్యాక్టీరియా వల్ల ఎంతో కొంచెం మనకు ఆరోగ్యానికి హాని చేకూరేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కన్జ్యూమర్స్ మట్టుకు ఖచ్చితంగా ఈ విషయాలను గ్రహించి పాలను కొనుగోలు చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
ప్రైవేట్ కానీ సహకార రంగంలో కానీ మాలాంటి ప్రభుత్వ రంగ సంస్థల నుంచి ప్యాకింగ్ అయినా ప్రాసెస్ అయినా పాల్గొంటే మటుకు జనరలీ 99% మటుకు నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఖచ్చితంగా కల్తీ అయితే జరిగేదానికి ఆస్కారం లేదు. కాకపోతే కొన్ని ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి డైరీలు ఏవైతే చిన్న చిన్న డైరీలు ఉన్నాయో అవి వ్యాపార పరంగా లాభాపేక్షతో పనిచేస్తాయి కాబట్టి ఖచ్చితంగా 3% ఫ్యాట్ అని చెప్పేసి చెప్పినప్పుడు 3% ఫ్యాట్ ఇవ్వకపోవచ్చు. బయట నేను చెప్పొచ్చో చెప్పకపోవద్దు, కొన్ని కొన్ని ప్రైవేట్ డైరీస్ పెద్ద డైరీస్ కూడా, ఎందుకంటే మాది ప్రభుత్వ రంగ సంస్థ, మాకు లాభాపేక్ష లేదు.
ఓకే ఓకే
మేము మన రాష్ట్రానికి సంబంధించిన పాడి రైతాంగం నుంచి మంచి సరసమైన ధరకు పాల్గొని నాణ్యమైన పాలను కన్సూమర్కి అందించేది మా ప్రయత్నం. దీంట్లో లాభాపేక్ష ఏం లేదు. 2 రూపాయలు నా జేబులోకో మీ జేబులోకో వచ్చేది లేదు. మేము సంపాదించే లాభాన్ని మళ్ళీ రైతులకే పంచాలి కాబట్టి మాకు లాభాపేక్ష లేదు. కానీ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి డైరీల మట్టుకు లాభం కోసం పనిచేస్తాయి కాబట్టి ఒక్కొక్కసారి 3% ఫ్యాట్ అని చెప్పి దాన్ని 2.5% ఇచ్చి అట్లా కొద్దిగా కన్సూమర్స్ని ఏమార్చే ప్రయత్నం చేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏ ప్రైవేట్ డైరీ పాల్గొనాలా, ఏ సహకార డైరీ పాల్గొనాలా, సహకార డైరీ పాల్గొనాలా, ప్రైవేట్ డైరీ పాల్గొనాలా అనేది కూడా ప్రజలు ఆలోచన చేసుకుంటే మటుకు డెఫినెట్లీ వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది నా ఆలోచన.
ఓకే. ఇంకొంతమంది ఏంటంటే సగం వచ్చే ప్యాకెట్ పాలు పౌడర్తో వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు పౌడర్, ఆ పౌడర్తో చేస్తున్నారు వీళ్ళు పాలు, రైతుల దగ్గర పాలు ప్రొక్యూర్ చేయట్లేదు అంటున్నారు. అది నేనైతే కన్ఫ్యూజన్లో ఉన్నాను సార్, నేను ఒక డిసిషన్ రాలేకపోతున్నాను. మీకున్న నాలెడ్జ్లో అది కరెక్ట్ అంటారా, వాళ్ళ ఒపీనియన్ తప్పు అంటారా?
జనరలీ పౌడర్ నుంచి పాలు తయారు చేయడం అనేది మీరు అన్నట్టు మార్కెట్లో డిమాండ్ సప్లై బట్టి ఒక్కొక్కసారి లీన్ సీజన్లో పాల సేకరణ కానీ పాల ఉత్పత్తి కానీ జనరల్లీ ప్రతి 4-5 సంవత్సరాల్లో ఒక సంవత్సరం పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోవడం జరుగుతుంది. అట్లాంటప్పుడు కొద్దిగా పాల పొడి నుంచి స్టాండర్డైజేషన్ కోసం వాడతారు జనరల్లీ ఎక్కడైనా కూడా సరే. ఎందుకంటే ప్రతి గేదె కానీ ప్రతి ఆవు కానీ డిఫరెంట్.
అవును అవును.
అంటే ఒక గేదె నుంచి మనం కానీ ఒక ఆవు నుంచి కానీ మనం పాలు తీసుకున్నట్టయితే రాత్రి పట్టిన పాలకు ఒకలాగా ప్రోటీన్ ఉంటుంది ఆర్ ఫ్యాట్ ఉంటుంది, పొద్దున పట్టిన పాలకు ఒకలాగా ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది. కానీ మేము మటుకు కన్జ్యూమర్కి ఇచ్చేటప్పుడు మటుకు ఖచ్చితంగా 3% టోన్డ్ మిల్క్ అయితే 3% ఫ్యాటు, 8.5% SNF ఇవ్వాలి. అదే ఒకవేళ హోల్ మిల్క్ అయితే 6% ఫ్యాటు, ఒక 8.5% SNF ఇవ్వాలా. కాకపోతే మాకు మటుకు ఒక ఆవు నుంచి గేదె నుంచి వచ్చేవి ఇవి స్టాండర్డ్ ప్రకారం రావు కాబట్టి ఎక్కడన్నా కొన్ని పాల నమూనాలో ఒకవేళ 8.3 8.4% SNF వస్తే దాన్ని స్టాండర్డైజ్ చేసే ప్రాసెస్ అనేది జనరల్లీ యాక్సెప్టెడ్ ప్రాసెస్. అందులో ఆ SNF పెంచే దాని గురించి అని చెప్పేసి మేము ఎక్కడన్నా కొంచెం ఆ పాల పొడిని స్టాండర్డైజ్ చేసే ప్రాసెస్. ఇది ప్రైవేట్ రంగంలో ఉన్న ఏ డైరీ అయినా చేయాల్సిందే, ఎవరైనా కూడా సరే డైరీ ప్రాసెసింగ్లో ఇది యాక్సెప్టెడ్ ప్రాసెస్ కాబట్టి ఇది జరుగుతుంది. అంతే తప్ప టోటల్ పొడితోటే పాలను తయారు చేసేది మటుకు మన ప్రాంతంలో పెద్దగా జరిగేదానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మనకి సరిపడా ఉత్పత్తి ఉంది. ఏదో ఎడారి ప్రాంతాల్లో ఏ దుబాయో లేకపోతే ఇంకెక్కడన్నా సేకరణ కానీ ఉత్పత్తి కానీ జరగని చోట ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ కూడా, ఎందుకంటే పాలను పాలలాగా ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా అంత దూరం ఇబ్బంది కాబట్టి అట్లాంటి చోట మటుకు పౌడర్ తీసుకెళ్ళి పౌడర్ నుంచి జనరలీ మనము దాన్ని చేసేదానికి ఏదైనా ఆస్కారం ఉండొచ్చు తప్ప భారతదేశంలో స్టాండర్డైజేషన్ తప్ప జనరలీ ఈ ప్రాసెస్ కంపారిటివ్లీ తక్కువ.
దానివల్ల మరి సైడ్ ఎఫెక్ట్ ఏముంటుంది సార్? స్టాండర్డైజేషన్ కోసం కొంత మీరు పౌడర్ కలుపుతున్నారు కదా, తాగిన మాకు కన్జ్యూమర్గా యాజ్ ఏ కన్జ్యూమర్గా సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదా?
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదండి. ఎందుకంటే ఇది జనరలీ యాక్సెప్టెడ్ డైరింగ్ ప్రాక్టీస్.
Okay.
So దీంట్లో ఎటువంటి నాణ్యతకు కానీ కల్తీకి కానీ ఆస్కారం లేనటువంటిదే. ఆ పాల పౌడర్ కూడా ఎక్కడి నుంచి తయారవుతుంది?
పాలలో.
జనరల్లీ మీరు పాలల్లో మీరు ఒకవేళ ఆలోచన చేస్తే ఎనీ పాల ప్యాకెట్ 1 లీటర్ పాలల్లో 85% దాకా నీళ్ళే.
ఓకే.
ఆ మిగిలిన 15% ఏదైతే ఉందో అది మీకు ఫ్యాట్ కానీ, అంటే నెయ్యి కానీ వెన్న కానీ, లేకపోతే ప్రోటీను షుగర్ అనుకోండి, ఇది ఇంకొక 6-7%, ఒక 7-8% ఇది ఉంటే ఒక 4-5 ఆవు పాలు అయితే ఒక 4-4.5% దాకా ఫ్యాట్ ఉంటుంది, ఒక 10-11% దాకా ఈ మిగతా సాలిడ్స్ ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా సరే ఈ మిగతా సాలిడ్స్లోంచి ఎప్పుడైతే మనం పాలల్లోంచి 3 భాగాలు వేరు చేస్తాం, నీళ్లు తీసేసిన తర్వాత, ఫ్యాట్ తీసేసిన తర్వాత మిగిలేది పౌడర్.
పౌడర్.
అంతే తప్ప పౌడర్ అంటే ఎక్కడో మనం గాలిలో తయారు చేసేది కాదు. పౌడర్ అనేది పాల నుంచే ఉత్పత్తి అవుతుంది కాబట్టి దాన్ని మళ్ళీ మనం స్టాండర్డైజేషన్కే వాడతాం కాబట్టి ఇందులో ఏది కూడా నాణ్యతపరమైన అంశం అసలు కానే కాదు. నిశ్చింతగా మనం స్టాండర్డైజ్ పాలు తాగొచ్చు.
ఓకే. నేను విన్నా సార్, మరి మిమ్మల్ని అడగొచ్చలేదు క్వశ్చన్. ఒక ఏజ్ దాటిన తర్వాత హ్యూమన్ బీయింగ్కి పాలు అక్కర్లేదు అని విన్నాను, అది ఏమన్నా మీకు ఏమన్నా ఐడియా ఉందా?
లేదండి, పాలల్లో మనకు ఖచ్చితంగా ప్రతి మానవుడికి కావాల్సిన ప్రోటీన్ కానీ లేకపోతే మినిమం ఫ్యాట్స్ కానీ 100% ప్రతి మానవుడికి, అది వయసుతో సంబంధం లేకుండా ఖచ్చితంగా పెరిగే పిల్లల్లో కొద్దిగా ప్రోటీన్ రిక్వైర్మెంట్ కానీ కాల్షియం రిక్వైర్మెంట్ కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు ఎక్కువ కన్సూమ్ చేయడంలో తప్పు లేదు. పెరిగిన మనిషి పెద్దగా అయిన తర్వాత మటుకు మనకు అంత అవసరం పడకపోవచ్చు. బట్ పాలు అనేది ఎవ్రీడే మీకు ఫ్యాట్ సప్లిమెంట్ కానీ లేకపోతే ప్రోటీన్ సప్లిమెంట్ కానీ లేకపోతే కాల్షియం సప్లిమెంట్ కానీ మనకు వస్తుంది కాబట్టి 100% ఏ వయసు వాళ్ళైనా ఖచ్చితంగా పాలు తాగొచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే.
అయితే కొంతమందిలో మటుకు లాక్టోస్ టాలరెన్స్ ఇంటాలరెన్స్ అనేది ఉంటుంది. అదేంటంటే పాల వల్ల కొద్దిగా వాళ్ళకు జీర్ణమయ్యే ప్రాసెస్లో కొంచెం ఇబ్బంది కలగవచ్చు. అట్లాంటి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటే మటుకు జనరలీ పాలను అవాయిడ్ చేయమని చెప్పేసి చెప్తారు. అంతే తప్ప అదర్వైజ్ ఇన్ జనరల్ పబ్లిక్ మటుకు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి నాణ్యమైన పాలు తాగినట్టయితే వాళ్ళ ఆరోగ్యానికి 100% మేలు.
ఓకే. మనకి ఇప్పుడు మనం వాడే కన్జ్యూమర్స్ వాడే పాలల్లో గేదె పాలు, ఆవు పాలు రెండు రకాల పాలు. ఈ రెండింటికి ఏమైనా వేరియేషన్ ఉంటుందంటారా మీకున్న నాలెడ్జ్లో? గేదె పాలు కానీ ఆవు పాలు కానీ తాగితే రెండింటి వల్ల ఏమైనా నాకు వచ్చే బెనిఫిట్ అని తేడా ఉంటుందా? ఏ రెండు ఒకటే ఉంటుందా?
లేదండి, ఖచ్చితంగా గేదె పాలు చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే గేదె ఆవుతో కంపేర్ చేస్తే తక్కువ పాలు ఇస్తుంది, ఒక సంవత్సరంలో తక్కువ రోజులు కూడా ఇస్తుంది.
అవును. ఓకే.
దాంతో జనరల్గా గేదె పాలల్లో ఫ్యాట్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఫ్యాట్ ఎక్కువ.
ఆల్మోస్ట్ మీకు డబుల్ కూడా వచ్చిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే పాలు కూడా ఆవు ఒకవేళ 3 లీటర్లు ఇస్తే గేదె లీటర్న్నరనే ఇస్తుంది.
లీటర్న్నర వేస్తుంది. అవునండి.
అదొక 5-6 లీటర్లు ఇస్తే ఇది 2-3 లీటర్లే ఇస్తుంది.
మూడు. అవునండి.
సో మనం స్టాండర్డైజ్ చేసి చెప్పలేము. ఖచ్చితంగా గేదె పాలు ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సో చిన్నపిల్లలు కానీ ఎవరైనా కూడా సరే, అందుకే బయట రుచి కూడా కొంచెం గేదె పాలు బాగుంటుంది అనేది జనరల్ మార్కెట్లో ఉన్న ఇది.
స్వీట్గా.
స్వీట్లు చేసినా ఎటువంటిది ఏది చేసినా జనరల్లీ పబ్లిక్ గేదె పాలు ప్రిఫర్ చేస్తారు. గేదె నుంచి ఉత్పత్తి అయ్యే నెయ్యి కూడా కొద్దిగా జనరల్ మార్కెట్లో కూడా కొంచెం విలువ ఎక్కువ ఉంది, రుచికరంగా కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఒక బయట డెఫినెట్లీ ఇదైతే ఉంది, ఫీడ్బ్యాక్ అయితే ఉంది. కాబట్టి రెండు కూడా మంచివే, కాకపోతే మనకేం కావాలనే దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. మనకు హై ఫ్యాట్ మిల్క్ కావాలనుకోండి, జనరల్లీ గేదె ప్రిఫర్ చేయాలి.
ఓకే.
ఒకవేళ మనము స్వీట్స్ చేస్తున్నాం అనుకోండి, జనరల్లీ గేదె ప్రిఫర్ చేయాలి.
ఓకే.
అట్లా కాకుండా మనము మన భారతదేశ లేకపోతే మన హిందూ సాంప్రదాయంలో ఆవుకున్న ప్రాముఖ్యత కానీ లేకపోతే దానికి ఉన్న గౌరవం కానీ మన సిస్టంలో ఆవు పాలను కన్జ్యూమ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రెండుకి కూడా దానికి కావాల్సిన ఇంపార్టెన్స్ ఉంది, దానికి కావాల్సిన ప్రాముఖ్యత ఉంది.
ఉన్నారు.
మీ మీ అవసరాల రీత్యా మీరు చూస్ చేసుకోవచ్చు తప్ప ఏవి శ్రేష్టమైనవి అనేది వాటి వాడుకను బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలి తప్ప మరొకటి కాదు.
సారీ, ప్రజెంట్ సిచ్యువేషన్లో చూస్తుంటే ఫార్మర్స్ కానీ డైరీ ఫార్మర్స్ కానీ మేజర్గా ఫేస్ చేసే problem workers sir. Especially dairy రంగంలో వర్కర్స్ చేయలేక మీరు అన్నట్టు అనార్గనైజ్ సెక్టర్ ఉన్నారు అంటే చాలామంది వెనుక తిరుగుతున్నారు. సో దీనికి ఏమన్నా మీరేమన్నా సలహా, వర్కర్స్ని తగ్గించుకోవడానికి కానీ వర్కర్స్ లేకుండా చేయడానికి కానీ ఏమన్నా ఒక టెక్నికల్గా ఏమన్నా ఫార్మర్స్కి అవేర్నెస్ క్లాస్ పెట్టడం కానీ లేకపోతే మీ సలహాలు ఏమన్నా ఫార్మర్స్కి తెలియజేయబోతున్నారా?
జనరలీ మేము మా సైడ్ నుంచి మా మిల్క్ షెడ్ లెవెల్లో అంటే జిల్లా స్థాయిలో కానీ ఏదైతే మా సేకరణ నెట్వర్క్ ఉందో ఎప్పటికప్పుడు రైతులను కలుస్తూనే ఉంటాం.
ఓకే
వాళ్ళను చైతన్యపరిచే ప్రయత్నం కానీ, గుడ్ డైరింగ్ ప్రాక్టీసెస్ అంటే మంచి పద్ధతులు ఏవైతే ఉన్నాయో పాడి రంగానికి సంబంధించిన ఇది పశువుల పోషణ గురించి కానీ, లేకపోతే వాటికి ఎటువంటి దానా ఇవ్వాలా, ఏం చేస్తే మనకు పాల నాణ్యత పెరుగుతుంది, ఆ పశువుకు సంబంధించిన ఆరోగ్యం కూడా బాగుంటుంది.
ఓకే ఓకే.
ఎందుకంటే ఒక ఆరోగ్యమైన పశువు మట్టుకి ఒక ఆరోగ్యకరమైనటువంటి పాలు ఇస్తాయి కాబట్టి మంచి నాణ్యమైన లేకపోతే దానా వాటికి ఇవ్వడం కానీ, లేకపోతే ఎట్లాంటి పద్ధతులు పాటిస్తే దాని ఆరోగ్యంతో పాటు పశువు ఆరోగ్యంతో పాటు మంచి పాలు వస్తాయి అనేది ఎప్పటికప్పుడు రైతులను చైతన్యపరిచే ప్రయత్నం మేము ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాం. కాకపోతే మీరు అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో లేబర్కి సంబంధించిన షార్టేజ్ ఉంది, డెఫినెట్లీ వాస్తవమే. మన తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా మ్యాన్ పవర్ అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని.
అవును.
ప్రైవేట్ డైరీస్ ఎవరైతే పెడుతున్నారో అంటే సుమారు ఒక 10 నుంచి 15 పైచిలుకు ఎవరైతే పశువులు పెట్టుకొని చేస్తున్నారో వాళ్ళు ఒక్క మనిషి ఫుల్ టైం పనిచేస్తేనే అది నడుస్తుంది.
యానిమల్స్ పెట్టి. అవును.
నేను మళ్ళీ వేరే వ్యాపారం చేస్తాను, లేకపోతే నాకు వేరే వృత్తి ఉంది, లేకపోతే నేను వ్యవసాయం మీదనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను, కొద్దిగా టైమే దీని మీద స్పెండ్ చేస్తాను అనుకుంటే మటుకు ఖచ్చితంగా వాళ్ళకి మ్యాన్ పవర్ షార్టేజ్ వస్తుంది. అట్లాంటి వాళ్ళు మటుకు బయట బీహార్ నుంచో ఉత్తరప్రదేశ్ నుంచో ఒరిస్సా నుంచో మ్యాన్ పవర్ తెప్పించుకొని ఈ పాడికి సంబంధించిన ఏదైతే వాళ్ళ అవసరాలు తీర్చుకుంటా ఉన్నారు. దీనికి ఇమీడియట్ సొల్యూషన్ అయితే మన దగ్గర కూడా లేదు. ఎందుకంటే ఆటోమేషన్ ప్రాసెస్ అయితే డెఫినెట్లీ ఉంది. ఇప్పుడు పాలను మనం సేకరించే పద్ధతి ఏదైతే ఉందో దానికి కూడా మెషినరీ వచ్చింది.
మిషన్.
కాకపోతే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. సామాన్య చిన్నకారు రైతులు అవి చేయలేరు. ఎవరు చేయాలా? కొద్దిగా పెద్ద స్థాయి డైరీలు అంటే ఒక 15, 20, 30, 40, 50 గేదెలు కానీ ఆవులు కానీ పెట్టేవాళ్ళు ఈ పద్ధతులను అవలంబించవచ్చు. కాకపోతే అవి చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకు మ్యాన్ పవర్ కూడా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే అన్ని కూడా మనం మెషినరీ నుంచి చేసే వ్యవస్థ ఈరోజు మన దగ్గర కూడా లేదు. కాబట్టి ఇది పాశ్చాత్య దేశాల్లో ఎక్కడైతే పాలకు రేటు కూడా ఎక్కువ ఉంటుందో అట్లాంటి చోట మట్టుకే మెకనైజేషన్ ఎక్కువ వాడుతూ ఉన్నారు. మన దగ్గర కూడా డెఫినెట్లీ చేసేదానికి ఆస్కారం ఉంది. కానీ చిన్న సన్నకారు రైతులకు చేయాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మా సైడ్ నుంచి మేము ఇస్తున్న సలహా మటుకు చిన్న సన్నకారు రైతులు ఒకటో రెండో గేదెలు కానీ లేకపోతే ఆవులు కానీ పెట్టుకున్నట్టయితే వాళ్ళ కష్టంతో వీటిని మేనేజ్ చేయొచ్చు. 4, 5, 10 దాకా కూడా చేసుకుని మేనేజ్ చేసుకునే వాళ్ళు కూడా రైతులు ఉన్నారు, ఇబ్బంది లేదు. కాకపోతే ప్రైవేట్గా చేసుకుని కొద్దిగా ఏదైతే వేరే వృత్తి చేసుకుంటూ ఒక హాబీ లాగానో లేకపోతే ఒక బిజినెస్ లాగానో చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి మటుకు డెఫినెట్లీ లేబర్ షార్టేజ్ ఉంది. వాళ్ళు ఖచ్చితంగా బయట వాళ్ళ మీద డిపెండ్ కావాల్సిందే, వేరే ఆస్కారం లేదు. వాళ్ళు మటుకు కొద్దిగా మెకనైజేషన్ యూజ్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా కొంచెం లేబర్ మీద డిపెండెన్సీ తగ్గుతుంది.
సార్ మీరు అన్నారు సార్ వేరే దేశాల్లో ఫార్మర్కి ప్రైస్ ఎక్కువ వస్తున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాలు నేను ఆలోచించి ఆ ఫార్మర్ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి 9% కానీ 8% ఫ్యాట్ ఉంటే 65 రూపీస్ 70 రూపీస్ వచ్చింది. కరెక్ట్. ఫార్మరు కరెక్ట్గా అతని లేబరు, అతను పౌడరు, అతను ఇచ్చే వాటర్ అని లెక్కేస్తుంటే అది వర్కౌట్ కాదు సార్. నా ఐడియా అయితే మినిమం 100 రూపాయలు ఫార్మర్కి వస్తేనే పాలు అనేది ఎక్కువ మంది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న ఫార్మర్స్ అందరూ కూడా గతి లేక వ్యవసాయం చేస్తూ గేదెలు పోషిస్తున్నారేమో, కనీసం 100-120 రూపాయలు వస్తేనే చేయగలరు. అది వచ్చి చేయగలిగినప్పుడు కన్జ్యూమర్ అది యాక్సెప్ట్ చేయగలడా?
ఈ రోజున్న సిచ్యువేషన్లో భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం బోత్ డిమాండ్ సైడ్ చూడాలా, సప్లై సైడ్ చూడాలా. అంటే రైతు సైడ్ పక్షాన ఆలోచన చేయాలా, వినియోగదారుని పక్షాన కూడా ఆలోచన చేయాలా.
అవును,
రైతుకి ఎప్పుడైతే మనం మీరు అన్నట్టు 100 రూపాయల రేట్ ఇవ్వాలనో అప్పుడు ఖచ్చితంగా వినియోగదారుడు కూడా ఆ ఖర్చు భరించే స్థాయిలో ఉండాలి.
120 రూపాయలను కొనగలగాలి.
ప్రాసెసింగ్ అనేది స్టాండర్డ్ ఒకటే రేటు ఉంటుంది.
ఓకే,
సుమారు ఒక ప్రైవేట్ డైరీ అయితే ఒక 10 రూపాయలు పర్ లీటర్ దాకా ప్రాసెసింగ్ ఖర్చులు ఉండొచ్చు.
అవును.
మేము ప్రభుత్వ రంగంలో ఉన్నాం కాబట్టి మా ఖర్చులు ఇంకా కొంచెం ఎక్కువ ఉండొచ్చు వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే. కానీ ఎప్పుడైతే మీరు సేకరణ ధర రైతుకు ఎక్కువ చెల్లిస్తారో దానికి తగ్గట్టుగానే వినియోగదారుడు కూడా ఆ ధర చెల్లించే స్థితిలో ఉండాలి. కాబట్టి ఇటు సైడ్ కూడా మనం వినియోగదారుని కాపాడే ప్రయత్నం కూడా చేయాలి. కాబట్టి రెండిట్లలో మనం సమపాలం మనము ఆ సమతూకం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతుకు కూడా లాభసాటిగా ఉండే ప్రయత్నం చేయాలా, అదేవిధంగా కన్జ్యూమర్ కూడా ఒక అంటే వినియోగదారుడికి కూడా ఒక సరసమైన ధరకు పాలు అందే విధంగా చూడాల్సిందే తప్ప, ఎందుకంటే పాల రేట్ ఎక్కువ ఉందనుకోండి వినియోగదారుడు కొనలేడు. కొనలేకపోతే మరి పోషక విలువలు కానీ లేకపోతే ఆయనకి సంబంధించిన కుటుంబ సభ్యులకైనా కానీ పిల్లలకు కానీ అవి అందవు. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెడుతూ దీన్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోనే భారతదేశ ప్రభుత్వం కానీ లేకపోతే ఏ ఏ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం కూడా తోడ్పాటును అందిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలే వస్తాయి. కాకపోతే ఇది కొద్దిగా సెన్సిటివ్ బ్యాలెన్స్ అనమాట. మనం ఎక్కువ ధర చెల్లిస్తే వినియోగదారుడి మీద కూడా భారం పెరుగుతుంది. కాబట్టి మరి ఆ దృష్టికోణంలో కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది.
అంటే వినియోగదారుడు చెల్లించలేని స్టేజ్లో ఉన్నాడని అంటారు. ఎందుకంటే మీరు బయట చూసుకుంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళి 100 రూపాయలు పెట్టి దోశ తింటాడు. ఇవాళ క్రికెట్ మ్యాచ్ పెట్టాడు, 3000 పెట్టినా సరే కిక్కిరిస్తా అనుకుంటున్నారు మ్యాచ్లు చూడటానికి. వినియోగదారుడు మరి ఒక మీరు అన్నట్టు ఏమన్నా 10-20% వినియోగదారులు ఏమన్నా 120 రూపీస్ పే చేయలే ఉన్నారా? కానీ మిగతా ఏది చూసినా సరే ఇవాళ సినిమా రిలీజ్ అయిందంటే 500 అయినా టికెట్ పెట్టుకుంటున్నారు, 2000 అయినా టికెట్ పెట్టుకుంటున్నారు. ఏది కూడా లగ్జీరియస్ కానీ ఇది నెసెసిటీ సార్. పాలు అనేది కంపల్సరీ, దీనికి పెట్టడానికి ఆలోచిస్తున్నాడు కానీ అన్న అది తప్పనిసరి కాని వాడికి బాగానే ఖర్చు పెడుతున్నాడు సార్. మీరు ఒక మార్కెట్ అబ్జర్వ్ చేస్తే.
అంటే మీరు ఒకసారి ఆలోచన చేస్తే ప్రసాద్ గారు, మీరు ఇప్పుడు చెప్పిన అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో అవి రోజువారీ అంశాలు కాదు.
ఓకే
జేబులో 500 రూపాయలు ఉంటే నేను సినిమాకి పోవచ్చు, ఇంకెక్కడికైనా పోవచ్చు.
ఓకే సార్,
కానీ నేను మటుకు రోజు భోజనం చేయాల్సిందే, టిఫిన్ చేయాల్సిందే, ఒకవేళ భోజనంలో పెరుగు తినాల్సిందే, పొద్దున సాయంత్రం పాలు తాగాల్సిందే. సో పాలు అనేవి నిత్యావసర సరుకులు.
అవును
సో నిత్యావసరం ఏదైతే ఉందో అది పాకెట్ ఫ్రెండ్లీ, అంటే మనకు సరసమైన ధరకు వస్తేనే అందరు కన్జ్యూమ్ చేయగలుగుతారు. మీకు ఇప్పుడు మీరు ఒక రోజు సినిమాకి పోకపోతే మీకు ఏ నష్టం జరుగుతుంది? ఏ నష్టం జరగదు. ఒక మీరు ఇందాక చెప్పినట్టు ఒక రోజు క్రికెట్ మ్యాచ్ పోలేదు అనుకో, మీకు ఏ నష్టం జరుగుతుంది? ఏ నష్టం జరగదు.
జరగదు.
కానీ వినియోగదారుడికి సరసమైన ధరకు వాడికి మీరు టీనో లేకపోతే పాలో లేకపోతే పెరుగు ఇవ్వలేకపోతే పోషక విలువలు కానీ జనరల్ మాల్ న్యూట్రిషన్ వచ్చేస్తుంది పిల్లలకు. కాబట్టి అది ఏ దేశమైనా కూడా సరే దాన్ని బ్యాలెన్స్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం భోజనానికి కానీ లేకపోతే తినే అవసరాల గురించి ఏవైతే సరుకులు ఉన్నాయో ఇంక్లూడింగ్ పాలు అన్నీ కూడా మనం సరసమైన ధరలకే ఉంచాల్సిన అవసరం మన భారతదేశం లాంటి ఒక డెవలపింగ్, ఎందుకంటే మనం ఇంకా అభివృద్ధి పదంలో ఉన్నాం తప్ప అభివృద్ధి చెందిన దేశం అయితే కాదు. కాబట్టి మన దగ్గర ఆల్ క్లాసెస్ ఆఫ్ పీపుల్ కూడా ఉన్నారు. సుమారు ఒక 80% మనకు దిగువ మధ్య తరగతి నుంచి బిలో పావర్టీలో ప్రజలు ఉంటే, ఒక 15% దాకా మనకు above middle class or middle class ఉంటే, ఒక 5 నుంచి 1% దాకా బాగా, సో 5 నుంచి ఏదైతే 1% మధ్యలో ఉన్నారో వాళ్ళు డెఫినెట్లీ 100 రూపాయలు ఏంది మీరు 200 రూపాయలు పాలు పెట్టినా వాళ్ళు పాలు కొనగలుగుతారు.
బిలో పావర్టీ కొంటారు,
మరి మిగతా 95% గురించి కూడా మనం ఆలోచన చేయాలి కదా, ఏ ప్రభుత్వం అయినా ఆలోచన చేయాలి. కాబట్టి ఏదైనా కూడా సరే అందరి గురించి చేసే ఆలోచన కాబట్టి రైతుల శ్రేయస్సు, అదేవిధంగా వినియోగదారుడికి సంబంధించిన శ్రేయస్సు కూడా రెండు కూడా బ్యాలెన్స్ చేయాల్సిన ఆలోచన కానీ అవసరం కానీ ప్రభుత్వాలకు ఉంటుంది.
ఉండాలి sir. Okay, very good sir. మీ చాలా బాగా చెప్పారు. మీ మిగతా టెక్నికల్ విషయాలు మేము యూనిట్లో మీ డైరీ ఫామ్లోకి వెళ్తాం సార్. డైరీలోకి వెళ్ళి ఆ విషయాలన్నీ తెలుసుకుంటాం. రెడ్డి గారు బాగా మంచి సలహాలు, మంచి సమాచారం sir. Thank you sir, thank you sir.
Thank you Prasad గారు, thank you అండి, నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.